నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఇయాలనే ఆఖరి మల్క సర్పంచ్ ఓట్లు సురువైనాయి. గెలిచేటోళ్ళెవలో ఓడిపోయేటోళ్ళెవలో పొద్దుకే వరకల్లా బయట పడుతుంది. కానీ మొదలైతే ఇయాల్టి స్మార్ట్ వార్తలల్లా హెడ్లైన్స్ చూసిరా పోర్రి. అధికారిక మీటింగ్లా రీల్స్ చూసి చిల్ అవుతున్న మేడం ఫోన్కు బాగానే అడిక్ట్ అయినట్టున్నది కదా పాపం. వరంగల్ ఎంజిఎం దవాఖాన్ల ఎలుకల బాధ, పేషెంట్ల ఏళ్ళు తోళ్ళు కొరక తింటున్నాయట. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సర్పంచు, గెలిచిన తెల్లారే కోతులన్నీ పట్టించుడు గ్రేటు. పులిగోర్ల పేరు మీద అమ్ముతున్నారట నకిలీ గోర్లు, కుక్కలు మేకల బొక్కలతోటి తయారు చేస్తున్నారట సార్లు. ఈ నడుమ కొంతమందికి రీల్స్ పిచ్చి పీక్ స్టేజ్కు పోతుంది. ఆడోళ్ళు మొగోళ్ళు పిలగాళ్ళు పెద్దోళ్ళన్న తేడా ఏం లేదు, చాలా మంది రీల్స్ మాయల పడి మునిగిపోతున్నారు. ఇక బడి పిల్లగాళ్ళైతే ఇంటికొచ్చుడే ఆలస్యం, కాళ్ళు చేతులు కడుక్కోకున్నా స్కూల్ యూనిఫామ్ ఇప్పకున్నా ఫస్ట్ ఫోన్ పట్టుకొని టక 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 రీల్స్ చూసుడే చూసుడు పెడుతున్నారు. సరే వాళ్ళంట ఏమో అనుకోవచ్చు కానీ గిసోంటోళ్ళు కూడా గదే పని చేయబట్టే.
ఆహా చూసిర్రా, అందంగా జడల అల్లికలు వేయడం ఎలా, సూదిలో దారం ఎక్కించేది ఎలా, అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి ఎలాంటి బట్టలు సెలెక్ట్ చేసుకోవాలి అన్న రీల్స్ వీడియోలను ఈ మేడం గారు ఎంత ఆసక్తి ఎంత ఏకాగ్రతలతోటి చూస్తుందో. చూస్తే తప్పేముందండి, ఏ ఆవిడ మాత్రం అందరిలా మనిషి కాదా అనిపిస్తుందేమో ఎవరికన్నా, కావచ్చు. కానీ ఎక్కడ చూస్తుంది అనేదే ఇక్కడ అసలు పాయింట్. ఈ మేడం గారు రీల్స్ వీడియోలు చూస్తున్నది వాళ్ళ ఇంట్లోనో తన ఆఫీస్లోనో కాదు, ఎంఆర్ఓ ఆఫీస్లా, అది కూడా ఆర్డీఓ గారి సమక్షంలో నడుస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలా. అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ అధికారట ఈ మేడం గారు కడప జిల్లా కమలాపురం తహసీల్దార్ ఆఫీస్లా పరిష్కార వేదిక కార్యక్రమం పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకుంటా అధికారులను పరిష్కారాలు అడుగుతుండు ఆర్డీఓ గారు. అయితే వాళ్ళ పనులే వాళ్ళు ఉంటే నా పనులే నేనుంటా అని ఇట్లా బిజీ అయింది మేడం. ఇక అంతకంటే ముందు టిఫిన్ బాక్స్ తెరిచి తిన్నది కూడా ఇట్లా.
సరే పొద్దుగాల నాస్టి చేసే టైం లేక తిన్నదేమో, ఇంట్లో తప్పే ఉంటది. కానీ గింత సీరియస్ మీటింగ్లని రీల్స్ చూస్తుందంటే ఇక మేడం గారి సోషల్ వెల్ఫేర్ ఆఫీసుల పనితనం ఎట్లుంటుందో చెప్పకున్నా ఊహించుకోవచ్చు. చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా అన్నట్టు ప్రజా సమస్యలు పట్టని పదవులు ఎలా. రీల్స్ వీడియోలకు అలవాటు పడ్డ బడి పోరగాళ్ళన్నా బల్లే ట్యూషన్లో ఉన్నంతసేపు, రాత్రి నిద్రపోయినంతసేపు బ్రేక్ ఇస్తారు. కానీ మేడం ఇంత సీరియస్ మీటింగ్లో కూడా బ్రేక్ ఇస్తలేరంటే ఎంత అడిక్ట్ అయిందో రీల్స్ చూస్తందుకు అని అపార్థం చేసుకుంటున్నారట ఈ వీడియో చూసిన వాళ్ళంతా.
ఊర్లల్లా కోతులు కుక్కల బాధలు ఎంత కామనైనాయో సర్కార్ దవాఖాన్లల్లా ఎలుకల బాధలు కూడా గంతే కామను. సర్కార్ దవాఖాన్లల్లా సూదులు మందుగోళీలన్నా ఉంటాయో ఉండవో గాని రోగుల కాళ్ళు చేతి ఏళ్లను పీక తినేటందుకు తయారుంటాయి ఎలుకలైతే. ఇక ఉత్తర తెలంగాణలో పేద రోగులకు గుండెకాయ సొంటి వరంగల్ ఎంజిఎం దవాఖాన్లనైతే ఎలుకలకు హెడ్ ఆఫీసు లెక్కనే మారింది అనబట్టిర్రు.
ఊరన్నాక కోతులు కుక్కలు ఉన్నట్టు సర్కారు దవాఖాన్లు అంటే ఎలుకలు ఉండాలని అన్అఫీషియల్గా మ్యాండేటరీ నడిపిస్తున్నట్టున్నాయి కదా ఎలుకలు. యానిమల్ వెల్ఫేర్ ఫండ్స్ కోటాల మా ఎలుకలకు చోటు దక్కుతలేదని సర్కారు దవాఖాన్లలో తిష్టేస్తున్నాయి. ఇక వరంగల్ ఎంజీఎం దవాఖానా, అక్కడి సీకేఎం మెటర్నిటీ దవాఖాన్లు అయితే ర్యాట్ రాజులకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క మారినాయట. మొన్నటికి మొన్న అర్ధరాత్రి ఎంజీఎం దవాఖాన్ల ఆర్థోపెడిక్ వార్డుల ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఈ భరత్ కుమార్ అనే పేషెంట్ చేతియేలను కొరకతినాయట ఎలుకలు. ఈ ముచ్చట బయటపడితే ఇజ్జత్ కచరా అవుతుంది అని చెప్పి ఆయనత టీటీ ఇంజెక్షన్ గిన ఇచ్చి సీక్రెట్గా ఎలుక కాట్లకు ట్రీట్మెంట్ ఇస్తున్నారట. ఎలుక రాజులు పెట్టిన కాట్ల కథ జిల్లా మెడికల్ ఆఫీసర్కు తెలిసి స్వయంగా చూస్తందుకొచ్చి పేషెంట్ను పరామర్శించి ఎలుకల నివారణకు తగు చర్యలు తీసుకుంటాం అని చెప్పిండట.
ఎలుకల నియంత్రణ కోసము మనం ఆల్రెడీ మెజర్స్ నడుస్తున్నాయి. ఎలుకల రంధ్రాలు ఏవైతే ఉంటే దాంట్లో పొగ పెట్టేసి ఐడెంటిఫై చేసి వాటిని క్లోజ్ చేయడము, ఆ రంధ్రాల్లో పెస్ట్ కంట్రోల్ ఎలా చేయడము, అవసరమైతే ఈ కంట్రోల్ కోసము ఆథరైజ్డ్ ఏజెన్సీస్ ఉంటాయి, అట్లాంటి వాళ్ళని వాళ్ళు హైర్ చేసుకొని చేసే విధంగా చేస్తే బెటర్ అన్నట్టుగా ఒక సూచన ఇచ్చారు. సో ఆ రకంగా కూడా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అవసరమైతే కోతులను పట్టేటోళ్ళు ఉన్నట్టు ఎలుకలను పట్టే ఏజెన్సీలకు కాంట్రాక్ట్ ఇయ్యమని ఆర్డర్ వేసిండట. ఇక అంతకుముందు సీకేఎం మెటర్నిటీ దవాఖానలో కూడా కథ అంతే, పుట్టిన పసిపిల్లగాలను బాలింతలను కొరికినాయట. ఇక అప్పటికప్పుడు ఆ దవాఖానలో ఎలుకల నియంత్రణ చర్యలు తీసుకున్నారట. గమ్మత్ ఏంటంటే సర్కారు దవాఖానాల పేషెంట్ల తోళ్లు కండలు విక్కదుంటున్న ఈ ఎలుకలను తింటందుకు పాములు కూడా దవాఖానల చుట్టే తిరుగుతున్నాయట. ఇక ఆ పాముల కోసం ముంగీసలు, వాటి కోసం ఇంకేమన్నా జీవజాతులు వస్తాయో ఆ లోపట్నే ఎలుకల బాధలు తప్పిస్తే బాగుండు అని కోరుతున్నారట. చీకటి పడితే ఎలుకలు కొరకకుండా ఎట్ట తప్పించుకోవాలో తెలియక పరిశాన్ అవుతున్నారట ఎంజీఎం దవాఖానలో అడ్మిట్ అవుతున్న పేషెంట్లంతా. కానీ రేపు రేపు రాష్ట్ర బడ్జెట్ల సర్కారు దవాఖానాల ఎలుకలు పట్టేటందుకు ప్రత్యేక నిధి కేటాయించవలసి వస్తుందేమో అనిపిస్తుందట దవాఖానాలలో పెరుగుతున్న ఎలుకలను చూస్తున్న పబ్లిక్కు.
ఎంకి పెళ్లి సుబ్బు సావుకొచ్చిందన్నట్టు ఈ సర్పంచ్ ఓట్లు చేయబట్టి కళ్ళుకు గిరాకే లేకుండా అయిందట. తాటికల్లు తాగేటోళ్ళే కరువైరట ఊర్ల పొంటి. గ్రామ పంచాయతీ ఓట్ల ప్రచారం సురువైనప్పటి సంది కళ్ళు గీత కార్మికులంతా ఈగలు జోపుకుంటున్నారట. మరి ఓట్లకు కళ్ళు గిరాకీకి సంబంధం ఏంది అని అంటారా? చూసిరా పోరి ముచ్చటేందో.
తాటికల్లు అంటే కోసుకుంటారు పల్లెటూళ్ళల్లో చాలా మంది. ఎర్రమంది అయితే రేట్ ఎక్కువ, పెయికి మంచిది కాదని కళ్ళే ఎక్కువ కాయసి ఎత్తుంటారు. అసొంటి కళ్ళును కానేటోళ్లే కరువైరట 15 రోజులు సంది. లోకల్ బాడీ ఓట్ల పుణ్యమా అని గీత కార్మికులకు గిరాకులే కరువైరట. ఇక చూడు, తుఫాన్ వచ్చి పంట నష్టపోతే పొలంలో నెత్తికి చేతులు పెట్టుకొని కూర్చున్న రైతన్న లెక్క నెత్తికి చెయ్యి పెట్టుకొని ఎట్లా బాధపడుతుండో గీ గౌడన్న. చెట్టెక్కుడు, కళ్ళు గీసుడు, పట్వాలు నింపుడు, కళ్ళు మండవలకు పట్టుకొచ్చుడు, పొద్దు కదంకా ఎదురు చూసుడు, ఎవ్వరు రాకపోవుడు, ఇదే కథ అవుతుందట.
ఒక్కరు ఎలక్షన్ అయిపోయినాక తాగుతారట. ఎలక్షన్ అప్పుడు ఇప్పుడు ఎవ్వరు తాగుతలేరు. గీసుడు పారబోసుడు అవుతుంది. కళ్ళు అస్సలకే పోతలేదు, మొత్తానికే పోతలేదు, అటుకనే పోతాను.
పాపం కళ్ళు తాగేటోళ్ళతోటి కలకలలాడే మండువలన్నీ కడదప్పినట్టు అయినాయట. మరి ఇట్లెందుకయింది అని అంటే అంతా సర్పంచి ఓట్ల పుణ్యమైనట. ప్రచారంలో తిరిగేటోళ్లకు రోజు బీర్లు మందు కోటర్లు ఇస్తున్నారట. అంతకుముందు అయితే తెల్లారక ముందే కళ్ళుందా గౌడన్నా అని ఫోన్లు చేసి అడ్వాన్స్గా ఫోన్లలో పైసలు కూడా పంపేటోళ్ళరట.
అంతమంది వాళ్ళే 6-7 గంటల వరకు వాళ్ళే ఫోన్ చేసేది, కళ్ళు ఉన్నదాని అని ఫోన్ చేసేది. అవసరం అయితే పైసలు కూడా కొట్టేది ఫోన్ పై. మనం పోకూడదు, మన అమ్ముకుంటారా అని మనకు ఉంచుతారని ఫోన్ పై కొట్టేది. ఇప్పుడు ఆ ఫోన్ పై కదా అని మనం ఫోన్ చేస్తే కూడా ఆ ఫోన్ లావడతలేరు.
కానీ ఇప్పుడు ఉల్టా ఈ గౌడన్నలే కళ్ళు కావాలనా అని అడుగుదామంటే కంటికే అవపడతలేరట, ఫోన్లు లేపుతలేరట. లెక్కకైతే ఓట్లప్పుడు వైన్సులు బంద్ చేయాలి, మందుకు కరువు ఉంటుంది. కానీ పోటీ పడేటోళ్ళ ముందు చూపు చేయబట్టి ఓటర్లకు, ఎంట తిరిగే కార్యకర్తలకు ఎర్రమందుకు కరువు లేకుండా అయిందన్నట్టు. ఇక ఈ ఓట్లు ఎన్నడైపోతాయో, తెచ్చిపెట్టుకున్న స్టాకు ఎప్పుడు ఒడుస్తుందో అని ఎప్పటికొచ్చే గిరాకుల కోసం ఎదురు చూస్తున్నారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాదు, ఎలిగేడు, ఓదెల మండలాల గౌడన్నలంతా.
ఎన్నికలలో గెలిచేటందుకు మస్తు మస్తు మాటలు చెప్తుంటారు నిలబడ్డోళ్ళు. కొంతమంది అయితే ఏకంగా బాండు కాగితాలు రాసి హామీలు కూడా ఇస్తున్నారు కొత్తగా. అయితే గెలిచినాక రాముడెవరో రాకాసుడెవరో అన్నట్టు ఇచ్చిన మాటలను మర్చిపోతుంటారు. కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఒక్క ఊళ్ళే గెలిచిన సర్పంచ్ గట్ల మాట తప్పలేదుల్లో. కోతులను పట్టిస్తా అని మాటిచ్చి సర్పంచ్ అయిన తెల్లారే ఆ మాట గిట్ల నిలబెట్టుకుండు.
ఓడెక్కేదాకా ఓడమల్లయ్య, ఓడ దిగంగానే బోడమల్లయ్య అనే రాజకీయ నాయకులను మస్తుగా చూస్తున్నాం. గెలిచినాక చెప్పినవి చేయకుంటే ఏం చేస్తారు అన్నట్టే ఉంటారు కొందరు. కానీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం కందికట్కూర్ల సర్పంచ్గా గెలిచిన చింతలపల్లి విజయమ్మ అన్నట్టు ఆమె గట్ల చేయలే. గెలిచిన తెల్లారే కోతులను పట్టిస్తా అని ఊరోళ్ళకిచ్చిన మాట నిలబెట్టుకుందట.
హరి 5 నిమిషాలు దిగితే గొప్ప సత్యనాశనం చేస్తారు మళ్ళీ మీరు.
మొన్న 14 తారీఖే గెలిచిందట. ఇక 15 తారీఖు నాడు సూర్యాపేటకెళ్ళి కోతులను పట్టేటోళ్ళని పిలిపించి కోతికి 500 రూపాయల చొప్పున రేటు మాట్లాడి బోన్లు పెట్టిస్తే తెల్లారే వరకల్లా కోతులన్నీ బోన్లల్లో ఎక్కినాయి గిట్లా. ఇక చూడు బోన్లకెళ్ళి ఓ వల పెట్టి ట్రాన్స్పోర్ట్ బండ్లు ఎక్కిచ్చిర్రు గిట్లా.
హరి రాజా హంస హరి
మొత్తం 113 కోతులట. ఎట్లున్నాయి చూడు ఒక్కొక్కటి. ఊరి మీద పడి రౌడీలు లెక్క పీల్చుక తిన్నాయట ఇన్నొద్దులు.
మరి కొన్ని సంవత్సరాల నుంచి ఈ కందికట్కూరు గ్రామంలో ఎవరు కూడా ఈ కోతుల విషయంలో పట్టించుకోకుండా రాజకీయ స్వార్థం కోసం వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకున్నారు తర్వాత తప్ప ప్రజల కోసం ఎవరు కూడా ఆలోచించలేదు.
పట్టించుకుంటారు లేరు.
కోతుల వల్ల ఇబ్బందులు పడుతున్న ప్రజల ఉద్దేశంతో మరి వీరి ద్వారా ఈ కోతులను ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది.
ఈ ఊళ్ళో ఉన్న కోతి బాల శానా మటుకు పట్టుబడ్డాయి కానీ ఇంకొన్ని కోతులు అయితే అట్లే ఉన్నాయట. వీటిని ఆయన్ని కూడా పట్టించి కోతుల జాడపత్త లేకుండా చేస్తా అంటున్నారట సర్పంచులు. ఇచ్చిన మాటకు కట్టుబడి నిలబెట్టుకున్నందుకు చాలా ధన్యవాదాలని చెప్పుకుంటున్నారు ఊరోళ్ళంతా.
కొత్తగా సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వాళ్ళకు మేము కృతజ్ఞతగా కట్కూరు గ్రామం తరపున మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మరి ఫస్ట్ ఫస్టే గిట్లా ఉన్న సమస్యలన్నీ తీర్చేస్తే సర్పంచ్ గారికి చేసేటందుకు పనేం లేదని మాట రాగల్లా చేయొద్దని కాదు కానీ అనాదిగా నడుస్తున్న రాజకీయ నాయకుల సాంప్రదాయాన్ని మారుస్తున్నారని చెప్తున్నాం. 5 ఏళ్ల పొద్దుంది ఇంకా చూసుకొని చేసుకుంటే నిమ్మలంగా మంచిగా అని సలహాలు ఇస్తున్నారట ఊళ్ళే ఉన్న సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కొందరు.
హరి రాజా హంస హరి.
అవోళ్ళ మెడల పులిగోరున్న లాకెట్ వేసుకుంటే మస్తు ధైర్యం వస్తుందట కదా. అసొంటోళ్లకు ఎవ్వరు ఎదురుపడి గెలవలేరట కదా. నిజమేనా? అంతా ఉత్తుత్తేనా? కానీ అది నిజమే అనుకొని పులిగోర్లను మెడల కట్టుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అసొంటోళ్ళకున్న ఆ మూఢ నమ్మకాన్ని సొమ్ము చేసుకునేటందుకు కుక్క గోర్లను, మేక బొక్కలను పులిగోర్ల లెక్క మార్చి అమ్ముకుంటున్నారట నంద్యాల అడవి శాఖలకు పట్టుబడ్డ గిసొంటోళ్ళు.
తినే వస్తువులు, తాగే వస్తువులు, కరెన్సీ నోట్లు, సర్టిఫికెట్లే కాదు, ఆఖరికి ఆశపడి మెడలేసుకునే పులిగోర్లను కూడా నకిలీ తయారు చేస్తున్నారట. వెనకట రాజుల జమానాల అడవిల పులిని వేటాడి చంపి దాని గోర్లను మెడల వేసుకునేటోళ్ళట. బంగారు చైన్లు లాకెట్ల పులిగోర్లు పెట్టుకొని పులినే వేటాడిన తోపులం మేమని చూపెట్టుకునేటోళ్ళట. అయితే తర్వాత కాలంలో కూడా ఆ పులిగోర్ల లాకెట్ల ట్రెండ్ కంటిన్యూ అయింది కూడా. కానీ పులులను వేటాడి వేటాడి చంపుతుండే వరకు వాటిని కాపాడేటందుకు వేటను నిషేధించి పులులను చంపితే కఠిన శిక్షలు అమలు చేస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా దొంగసాటుగా పులులను వేటాడుతూనే ఉన్నారు. వాటిని చంపి గోర్లను వీక్కొని అమ్ముకునేటోళ్ళు ఉన్నారు. ఇక అట్లనే నంద్యాల ఆత్మకూరు డివిజన్ ఫారెస్ట్ కాడ పెద్ద పులి కోసం పెట్టిన ఉచ్చులు దొరికినాయట. ఎవరు పెట్టిరు ఏం కథ అని మొత్తం ఎంకులాడితే ఇగో గీ 7 బద్మాషిగాలు పట్టుబడ్డరట. ఇలా ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో టెంపరీ కొలువు చేసేటోడు కూడా ఉండట. అడవి పందుల కోసం ఉచ్చులు పెట్టి పందులు వడంగానే పందులు లెక్క వండుక తినుడుకు అలవాటయ్యరట. గట్లనే 2 ఏళ్ల కిందట ఉచ్చు పెడితే ఆ ఉచ్చులో ఓ చిరుత పులి పడ్డదట. ఇక భయపడి దాని తోలును బాడీని మొత్తం కాలబెట్టి గోర్లను మాత్రం తీసుకున్నారట. తర్వాత 14,000కు ఒక్కటి చొప్పున అమ్ముకున్నారట. ఇక మొన్న దొరికిన ఉచ్చు ముచ్చట ఎంక్వైరీ చేస్తే అప్పటి ముచ్చట బయటపడ్డదట.
అంటే చిరుతపులి పెద్దది కాదు, అది చిన్న పిల్ల.
ఆ పిల్లని గోర్లు కొన్ని వచ్చింటాయి, కొన్ని ఇరిగింటాయి కదా. 10 నుంచి 13 దాకా వాళ్ళు అమ్మినారని తెలిసింది. కొంత ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్ కావాలని చెప్పి వాడు ఏదో ఇచ్చేసినారు.
ఎవలెవలు అమ్ముకున్నారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయిన ముచ్చటన్ని చూస్తే చిత్రమైన ముచ్చట బయటపడ్డదట.
చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. కుక్కకు సంబంధించిన గోర్లు ఉంటాయి కదా, గోరు కాదు వాడేది, ఎముకను కట్ చేసి వాడు ఎముకతో టెస్టింగ్ చేస్తాడు. అవి సరే ఇక్కడ సార్ మీరు ఆ ఎముకను వాడు మలిచేసి గోరు మాదిరిగా షేప్ చేస్తాడు వాడు. అవి అమ్ముతాడు. దాదాపు 80% అవి వాడతారు.
ఇన్నారు కదా, పులిగోర్లకు డిమాండ్ అట్లుంది. మరి సప్లై లేకుంటే ఎట్లా అని కుక్కలు మేకల బొక్కలను పులిగోర్ల లెక్క మార్చి నమ్మిచ్చి అమ్ముకుంటున్నారట. అయితే పులిగోర్లు మెడలేసుకుంటే ధైర్యం దండిగొస్తుందని నమ్ముతుంటారు కదా, ఇక వాళ్ళకేం సలహా చెప్తుండో ఇనూరి.
మీ అందరు చెప్పే సలహా ఒకటే, ఆమె దుర్గాదేవి ప్రతిరూపం వచ్చి చిరుతపులి పులి. అది ఆమె ఒక 1 అవర్ మాత్రమే ఎక్కి శత్రు సంసారం చేస్తుంది. కానీ మనకు తెలియక ఇంట్లో పెట్టుకుంటాం. అది మిగతా ఏ దేవతలకు పులి అనేది వాహనం లేదు. ఎందుకు లేదు? అది భరించలేం కాబట్టి. ఎవడైతే దాన్ని జైలుకి పోతారో వాడు సర్వనాశనం అయిపోయింది. కానీ తెలియక దీంట్లో ఎవడన్నా పాలు పంచుకుంటే వాళ్ళ జీవితం నాశనం అయిపోతాయి. ఉదాహరణకు వీళ్ళే ఫేక్ కావచ్చు, జినియన్ కావచ్చు, ఈ రెండు దయచేసి కొనొద్దు. ఒక జీవిని చంపి వేసుకుని అది బాధ ఎంత బాధపడి ఉంటుంది. అది వేసుకుంటే మనకు అరిష్టం తప్పక ఏమీ లేదు.
ల్యాబ్ టెస్టులు చేస్తే గానీ నిజంగా పులిగోర కాదా అని బయటపడదట. కాబట్టి వట్టిగా నమ్మి మోసపోకుర్రి. అయినా ధైర్యం అనేది లోపలికెళ్ళి రావాలి కానీ గిట్ల లాకెట్లు పులిగోర్లు వేసుకుంటే వచ్చే ధైర్యం నిలబడతా అది అనుకుంటున్నారట ఇవి నమ్మనోళ్ళు.
ఎక్కడన్నా రోడ్డు ప్రమాదాలు జరిగి బండ్లు పల్టీలు కొట్టి బోర్ల పడితే అయ్యో అంటారు కదా నా లెవెలైనా. అయితే గా జనగామ జిల్లా కేంద్రంలో జరిగిన రోడ్డు ప్రమాదం చూసి అయ్యో అనుడు కాదు, ఆ నోరెళ్ళు పెట్టి ఆశ్చర్యపోయిరట. ఆ ప్రమాదంలో బోర్ల పడ్డ మినీ గూడ్స్ బండ్లకెళ్ళి బయటపడ్డ మాలు చూసిన వాళ్ళంతా ఇంతకు ఏందా ప్రమాదం, ఏం బయటపడ్డది మరి?
అయితే నిన్న పొద్దుగాల జనగాం పోలీస్ క్వార్టర్స్ కాడ ఓ ఆటోకు మినీ గూడ్స్ బండికి టక్కరైతే ఆ బండ్లకెళ్ళి బయటపడ్డ బియ్యం బస్తాలు ఇవన్నీ. అయితే పల్టీ కొట్టిన ఆ గూడ్స్ బండిని లేపుకొని బస్తాలని బజాలని ఇడిచిపెట్టి టక్క టక్క పారిపోయారట ఆ బండి డ్రైవర్ గాడు ఎంటున్న ఇంకోటి ఇద్దరు కలిసి. మరి ఎందుకట్లా అంటే కింద పడ్డాయన్ని రేషన్ బియ్యం అట. మరి రేషన్ బియ్యాన్ని అమ్ముడు కొనుడు చేయొద్దు కదా. రేషన్ షాపులో గుంట పోయేటందుకు బండ్లలో తప్పితే ఇంకే బండ్ల తీసుకుపోయే పర్మిషన్ ఉండదు. కానీ దొంగసాటుగా కొనుక్కొచ్చిన ఆ బియ్యాన్ని ఎటో గుంట పోతుంటే భయంతో బండి స్పీడ్ ఎక్కువయ్యి ఆటోకు టక్కరైందట. అందుకే పరారైనట్టుర్రు. అవు పెద్ద మనిషి, ఇంతకీ ఇవి సన్న బియ్యమా అప్పట్లో ఇచ్చిన దొడ్డు బియ్యమేనా పాతయి?
బియ్యం సన్నేనే సన్నేనే సన్నే.
ఆగు సన్న బియ్యమేనట. మరి దొడ్డు బియ్యం అంటే తినేటందుకు పనికిరావని అమ్ముకునేటోళ్ళు. సన్న బియ్యాల సంగతి కూడా అంతే నడుస్తున్నట్టుంది కదా. ఈగురంతో ఇల్లు అలుక్కుంటూ వస్తే కోడొచ్చి పొక్కిలు చేసిందన్నట్టు సర్కారోళ్ళేమో సన్న బియ్యం తింటారని ఇస్తుంటే వాటిని కూడా ఇడవకుండా కొనుక్కపోతున్నారు. అయితే అమ్మేటోళ్ళు కూడా చాలా మందే ఉన్నట్టుర్రు. కానీ ఇట్లా టక్కరైంది కాబట్టి బయటపడ్డది. కానీ తెలియకుండా తెలియకుండా ఎన్ని లోడ్లు పోతున్నాయో.
అదట్లా పెడితే ఇక ఏపీలోనైతే రేషన్ బియ్యం రవాణా జరుగుడు అనేది అన్స్టాపబుల్ కార్యక్రమం లెక్క కొనసాగుతూనే ఉంది. ఇక చూడు, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం చెక్ పోస్ట్ కాడ ఈ లారీ నిండా ఎన్ని బస్తాలున్నాయో ఆదోనికెళ్ళి కర్ణాటకకు పట్టుకపోతున్నారట. దొరకబట్టిరు పోలీసోళ్ళు. ఎంత లేదన్నా 3 టన్నులుంటాయి. పోషమ్మ పోగేస్తుంటే మారెమ్మ మాయం చేసిందన్నట్టు ఓ దిక్కు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar sir, deputy CM Pawan sir, మంత్రులు, ఎమ్మెల్యేలంతా పట్టుబట్టి బయటి రాష్ట్రాలకు బయటి దేశాలకు పోతున్న రేషన్ బియ్యాలను పట్టిస్తున్నా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు నిత్య సాగుతూనే ఉంది దందా. ఎట్ట చేస్తే ఆగుతుందో జవాబు తెలియని సిక్కు ప్రశ్నే అవుతుంది రేషన్ బియ్యం కథ.
1000 రూపాయలు కట్టుర్రి, సినిమా టాకీస్ జాగను మీ సొంతం చేసుకోర్రి. మాయా లేదు మంత్రం లేదు, 1000 అంటే 1000 రూపాయలే. కూపన్ కొనుర్రి, లక్కీ డ్రాల కోట్ల రూపాయల ఇలువ వలికే పావు ఎకరంలున్న సినిమా టాకీస్ను మీ సొంతం చేసుకోర్రి. 1000 రూపాయలకు సినిమా టాకీస్ అయింది. ఆయన పిచ్చోడా ఇంటున్నా మేం పిచ్చోళ్ళమా అని ఫీల్ అయితే నష్టం మీకే. తర్వాత మళ్ళా చెప్పలేదనొద్దు.
1000 రూపాయలకే సినిమా టాకీస్ ఏందని పరిశాన్ అవుతుర్లే. అవు మరి మీరు ఇన్నది కూడా నిజమే. పావు ఎకరంలో ఉన్న సినిమా టాకీస్ను 1000 రూపాయలు కట్టి సొంతం చేసుకోవచ్చట. ఆయన లేదో మతలబు ఉన్న తీరి ఆయన ఏమన్నా పిచ్చోడా గంత తక్కువ కమ్మేతందుకు? ఇనటోళ్ళ మేం పిచ్చోళ్ళమా అని మీరు కూడా ఫీల్ అవుతున్నారులే. అట్లేం లేదు, ఇప్పుడు అంతా ప్లాట్లు అమ్ముకునేటందుకు లక్కీ డ్రాల సిస్టమ్ పెట్టి నడిపిస్తున్నారు కదా. అగో అదే ట్రెండ్ చూసి ఇది ఏదో మంచిగున్నదని ఈ సినిమా టాకీస్ ఓనర్ కూడా గదే ట్రెండ్ ఫాలో అయిండు. కోట్ల ఇలువ చేసే సినిమా టాకీస్ను ఎందుకు అమ్ముకుంటున్నారట అంటే, ఈ ఇప్పటి ఓనర్లు కొన్నేళ్ల కింద 8 కోట్లు పెట్టి ఈ టాకీస్ను కొన్నారట. ఇక అందులో 4 కోట్లు లోన్ తీసుకున్నారట. అయితే దీన్ని అమ్మకానికి పెడితే ఒకటేసారి ఇక గన్నిగానం పైసలు పెట్టి మళ్ళీ వాళ్ళు కొనేటందుకు ముంగడ పడతలేరట. సినిమా టాకీస్ మీద పైసలు పెట్టలేమని చేతులు ఎత్తేస్తున్నారట. ఇక ఇసొంటి టైంలో తెలంగాణలో ప్లాట్లకు లక్కీ డ్రాలు పెట్టి అమ్మే ట్రెండ్ బాగా నడుస్తున్నది కదా. ఇక అది చూసి ఉపాయం ఏదో మంచిగున్నది కదా అని 1000 రూపాయలకే సినిమా టాకీస్ అని లక్కీ డ్రా కూపన్లు పెట్టి ఇక ఊరంతా ప్రచారం చేస్తున్నాడు. 1,00,000 మందిని టార్గెట్ పెట్టిండట. అంటే 1,00,000 మందికి 1,00,000 కూపన్లు 1000 రూపాయలు కట్టించి అమ్ముతాడట. అంటే వీళ్ళు పెట్టింది 8 కోట్లు, ఇంకో మీదికెళ్ళి 2 కోట్లు లాభం చూసుకొని అమ్ముతారు అన్నట్టు. 1,00,000 మంది 1000 రూపాయలు పెట్టి కూపన్లు కొంటే 10 కోట్లు అవుతుంది కదా. ఇక ఆ 1,00,000 మంది కొన్న కూపన్లను వచ్చే ఏడాది మార్చి 29 తారీఖు నాడు లక్కీ డ్రా తీస్తారట. ఇక లక్కీ డ్రా కూపన్లు కొన్న 1,00,000 మంది వచ్చి చూసే పనే లేదు. ఆ కూపన్ లక్కీ డ్రా ఎట్లా తీస్తున్నారు అన్నది కూడా మొత్తం లైవ్ పెడతారట యూట్యూబ్లో. ఇక అందులో ఎవ్వరి కూపన్ వెళ్తే వాళ్ళకే సినిమా టాకీస్ను రిజిస్ట్రేషన్ చేసి కాగితాలు వాళ్ళ చేతిలో పెడతారట. తెలుగు రాష్ట్రాలలో ప్రచారం చేసుకొని కూపన్లు అమ్ముకుంటామని చెప్తున్నారు. ఏహే 1000 రూపాయలు అంటే కిలో పావు మటన్ కొన్నంత కాదు, పోతే 1000 పోతాయి, వస్తే 10 కోట్ల సినిమా టాకీస్ వస్తుందని చాలా మంది అదృష్టాన్ని పరీక్షించుకుంటామని కూపన్లు కొంటున్నారట. మరి ఇట్లా లక్కీ డ్రాలు చట్టబద్ధం కాదు కదా, లీగల్ ఇష్యూలు వస్తే ఏం చేస్తారు అని అడిగితే ఏహే అవన్నీ చూసుకునే చట్ట ప్రకారంగానే మేము ఈ స్కీమ్ పెట్టినామని అంటున్నాడు ఓనరు.
ఈ కాన్సెప్ట్ ఆలోచించడానికి ఒక 6 మంత్స్ ముందు నుంచి లీగాలిటీస్ ఏమున్నాయి దీంట్లో, ఎందుకంటే ఇప్పుడు నవేడేస్ ఇప్పుడంతా చాలామంది ఫేక్, ఫ్రాడ్, స్కామ్ అంటున్నారు. దానికోసం అనేసి ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి నేను లీగల్ టీంను పెట్టుకొని ఇది ప్రాబ్లం ఏమన్నా వస్తుందా ఏంటి అన్ని లీగాలిటీస్ చెక్ చేసుకున్న తర్వాత okay we can go ahead, ఇది ప్రాబ్లం లేదు మనం ఫెయిర్గా చేస్తున్నాం కదా అనేసి ఒక టీం వచ్చిన తర్వాత మా అడ్వర్టైజ్మెంట్ టీము వీళ్ళందరితో కన్సల్ట్ అయ్యాను.
అటు సినిమా టాకీస్ ఓనర్లు కూడా మా పెట్టుబడి మాకు వస్తే అదే ఆఫీస్ అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు అన్నట్టు. మరి ఇక ఈ సినిమా టాకీస్ కొనుక్కొని అదృష్ట బొమ్మను అలా చూసుకునేది ఎవలో ఇక.
కోడిగుడ్లను చూస్తే కమ్మగా కూర వండుకొని తింటే బాగుండు అనిపిస్తుంది. ఒక్క ఉల్లిగడ్డ సన్నగా తరిగి ఆమ్లెట్ వేసుకొని తింటుంటే ఆహా అమోఘం అద్భుతం అని అననోళ్ళు ఉండరు కావచ్చు. ఇక కోడిగుడ్ల పులుసు ముచ్చట స్పెషల్గా చెప్పాలనా, బుక్క బుక్కకు బిర్యానీ తిన్నంత టేస్ట్ ఉంటుంది. అయితే కోడిగుడ్లను చూస్తే అందరికి ఇట్లా అనిపిస్తుంటే ఇంకా కాశ్మీర్ వాళ్ళకి మాత్రం కాశ్మీర భూత ప్రేతాన్ని చూసినంత బుగులైతుందట కోడిగుడ్లను చూస్తుంటే. అగో ఎందుకు అట్లా మరి?
ఇగో పులి అంటే అగో తోక అన్నట్టే ఉంది కదా కాశ్మీర్ల కోడిగుడ్ల కథ. ఇప్పుడు కోడిగుడ్లు కనబడితే భయంతో గుడ్లేలా పెడుతున్నట కాశ్మీర్ పబ్లిక్ అంతా. కరోనా వైరస్ పురుగులను చూసినట్టే భయపడి దూరం దూరం పోతున్నట్ట కోడిగుడ్లను చూసి. మరి ఎందుకట్లా అంటే కోడిగుడ్లల్లా క్యాన్సర్ రోగం తెప్పించే కెమికల్ కారకాలు ఉన్నాయని పుకార్లు లేచినాయట. ఇక ఎట్లుంటది, అప్పట్లో కోళ్లకు బర్డ్ ఫ్లూ రోగం వచ్చిందని తెలివంగానే కోళ్లను కొనుడు తినుడు బంద్ అయినట్టు కోడిగుడ్లు కొనుడే బంద్ చేసి కనబడితే కొరివి దెయ్యాలను చూసి పారిపోయినంత పని చేస్తున్నారట. అయితే ఇప్పటిదాకా అసొంటిది ఏమైతే కన్ఫామ్ అయితే కాలే. కోడిగుడ్ల శాంపిళ్లు తీసుకుపోయి ల్యాబ్ టెస్టులు చేపిస్తున్నాం, ల్యాబ్ రిపోర్టులు చూసినాకనే ఏ ముచ్చట తేలుస్తామని సర్కారోళ్ళు చెప్తున్నారు.
हम लोग आज निकले हैं और इनकी जो सैंपलिंग है, जो भी एग ऑर्गेनाइज सेक्टर से या अनऑर्गेनाइज सेक्टर से है, उसकी सैंपलिंग डिपार्टमेंट करेगा और उसको एनालिसिस के लिए भेजेगा।
ఇక మరి ల్యాబ్ టెస్టులలో కోడిగుడ్ల కథ ఏం బయటపడుతుందో గానీ కోడిగుడ్లు లేకుండా పూట గడుచుడే కష్టం ఉంటుంది చాలా మందికి. అసొంటోళ్ళంతా గుడ్లు లేని వంటకాలను ఊహించుకుంటేనే గుడ్లు తేలేస్తారు కావచ్చు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.